చూస్తున్నారు కదా, అక్క lucky పాప దగ్గర ఎవరున్నారు అని చెప్పేసి. lucky పాప దగ్గర అమ్మ, తమ్ముడు అండ్ చెల్లె అందరు ఉన్నారండి. సో నాకు కొంచెం టెన్షన్ అంతగా ఏం లేదన్నమాట. ఎప్పటికప్పుడు అయితే పాప గురించి అప్డేట్స్ అయితే నేను తెలుసుకుంటున్నా కాబట్టి పాప చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. చాలా మంది అడుగుతున్నారు, సో పాప దగ్గర ఎవరున్నారు, పాప గురించి అసలు నేను టెన్షన్ పడాల్సింది అవసరం లేదు, మీరు కూడా టెన్షన్ పడకండి. పాప హ్యాపీగా ఉంటేనే మేము ఇక్కడ ఉంటాము. పాప ఏదో బాధపడుతుంటే మేము ఇక్కడ ఉండం కదా ప్రజెంట్. అందులోనూ మనం ఎప్పుడు తిరుగుతూ ఉన్నాం కదా, లేక లేక ఫస్ట్ టైం వచ్చినాను అందుకనే. సో ఇది పాపది కూడా ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఒక క్లిప్ యాడ్ చేస్తాను. పాప కూడా బాగుంది. సో ఇది మొత్తానికి ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం పెట్టకండి. పాప బాగుంటేనే మేము బయటకు వచ్చినాం అన్నమాట.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, lucky పాపతోనైతే వీడియో కాల్ మాట్లాడిన వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటాను. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క పాప ఎలా ఉంది, మీరు లేకపోతే ఎలా పాప అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా. ఇప్పుడు చూడండి, తను కూడా చూసుకోవడానికి అందరూ ఉన్నారు కాబట్టి హ్యాపీగా ఉంది. lucky గురించి అసలు ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైతే చూస్తున్నారు కదా, మీ కళ్ళతో మీరే చూడండి, హ్యాపీగా తినేసి ఇంకా టీవీ చూస్తూ ఉంది lucky. సో అది కొందరైతే ఇంకా ఎందుకు ఎలా అక్క అసలు వెళ్ళకుండా ఉండాల్సింది, lucky పాపను చాలా మిస్ అవుతున్నాం అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు కదా. సో అది ఇంకా నెలల తరబడి ఏం వెళ్ళట్లేదులేండి, అప్పుడప్పుడు కదా, అప్పుడప్పుడు కాదు, అందులో నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా నాతో వీడియో కాల్ అయిపోయిన తర్వాత డాడీతో వీడియో కాల్ మాట్లాడుతుంది lucky అయితే. మాట్లాడడం ఏం లేదు, జస్ట్ చూడడం వరకే, మీకు తెలిసింది కాదు కదా. సో ఇది మొత్తానికైతే చాలా అయితే పాప అయితే హ్యాపీగా ఉంది. సో ఇది అర్థం చేసుకోండి, కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి అంతే.
Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి మీకు అందరికీ తెలుసు కదా, మేము Goa కి వచ్చామని చెప్పేసి. ఇంకా Goa లో మేము ప్రజెంట్ ఉంటున్న రూమ్ ఎలా ఉందో చూపిస్తాను మీకైతే. ఓవరాల్గా Room Tour చేసి చూపిస్తాను, ఒక ఐడియా కోసం అంతే అన్నమాట. నేను రావడం ఫస్ట్ టైం, చాలా మంది వెళ్ళొచ్చు, బట్ నేను రావడం ఫస్ట్ టైం అన్నమాట. రూమ్ చూపిస్తాను, సింగిల్ రూమ్, లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తాను రండి.
Unlock this me.
Automatic lock system ఇది ఇదన్నమాట. సింగిల్ రూమ్, ఒకటే రూమ్ అని చెప్పాను కదా. సో ఇది ఇటు వచ్చేసి చిన్నగా అయితే ఇలా టేబుల్ లాగా పెట్టుకోవడానికి, మామూలుగా అయితే ఫోన్ ఉంటుంది కదా, సో అది ఇంకా డిస్టర్బెన్స్ రాకుండా డోర్ క్లోజ్ చేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మొత్తానికైతే ఇటు ఓన్లీ బ్యాక్ సైడ్ ఒక డోర్ ఉందన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి చిన్నగా టేబుల్ అండ్ ఒక చైర్. ఇక్కడ చూడండి చిన్నగా అయితే ఫ్రిడ్జ్ అన్నమాట. ఫ్రిడ్జ్లో ఇవన్నీ ధీరజ్ బాబు కోసం కూల్ డ్రింక్స్ ఇవన్నీ కోసం, ధీరజ్ కోసం ఇవన్నీ కూడాను. ఇంకా Small fridge, single door.
Two ice creams. Two, three, four ice creams.
ఇది చిన్నగా ఫ్రిడ్జ్. అండ్ ఇక్కడ వచ్చేసి టీవీ అన్నమాట. టీవీ, చిన్నగా టీవీ. ప్రతి అన్ని ఆల్మోస్ట్ అన్ని రూమ్లు కూడా ఇలాగే ఉన్నాయి. సేమ్ ఇదే రూమ్ ఎలా ఉందో అన్ని కూడా అలాగే ఉన్నాయి అన్నమాట, యాజ్ యూజువల్. సో ఇది ఇదైతే వచ్చేసి ఇంకా బెడ్, ఇక్కడ సైడ్ వచ్చేసి బెడ్. అండ్ సేమ్ అటొకటి ఇటొకటి అయితే రెండు అయితే చైర్స్ ఉన్నాయి రెండు వైపులా. మొన్న చూసారు కదా ఫొటోస్లో, షార్ట్ వీడియోలో చూసారు కదా, దీని వీడియో కూడా ముందు ముందు అప్లోడ్ చేస్తాను. హ్యాట్ తీసుకున్నాను, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ హ్యాట్ ఇది. అండ్ చూస్ అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నగా అయితే ర్యాక్ వచ్చింది కబోర్డు. సో ఇది ఇదంతా వుడ్ కబోర్డేనండి. ఇది వచ్చేసి చిన్నగా ఇక్కడ లాకరు, ఇంక ఇవన్నీ కూడా వారి నాయి అన్ని బట్టలు, స్మాల్ కబోర్డ్ ఇది అయితే మొత్తానికి. సో ఇలాగా. అండ్ ఇంకా it's back side అయితే చిన్నగా అయితే బాల్కనీ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది బాల్కనీ, ఇక్కడ చూపిస్తానండి. సో ఇది చిన్నగా అయితే బాల్కనీ. ఇటువైపులా వ్యూ చూడండి, ఎక్కడ చూసినా కానీ బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. అక్కడ స్విమ్మింగ్ పూల్, కింద వచ్చేసి స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ కూడా. ఇంకా మొత్తం అన్ని రిసార్ట్ రూమ్స్ అనేవి. ఇదంతా టోటల్ గా అన్ని రిసార్ట్సే ఉంటాయి Goa లో, ఆల్మోస్ట్ అన్ని రిసార్ట్సే ఉంటాయి కదా. అది స్మాల్ బాల్కనీ, పైన కూడా చిన్నగా ఫ్యాను, ఇంకా లోపలైతే ఏసీ, ఇంకా ఫ్యాన్. ఇంకా Goa లో అయితే సమ్మర్ అయితే అస్సలు తట్టుకోలేమన్నమాట, ఫుల్ ఎండలు ఉన్నాయి ఇక్కడైతే. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడానికి భయంకరంగా ఉంది, అంత వేడిగా ఉంది మొత్తానికి. అండ్ ఇటువైపు వచ్చేసి వాష్రూమ్, ఇంకా వాష్రూమ్ కూడా చూపిస్తానండి. సో ఇది వాష్రూమ్ అయితే ఇలా ఉంది చిన్నగా. ఇది వాష్రూమ్, హ్యాండ్ వాష్. సో చూసారు కదండి, స్మాల్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా నాలాగా ఇంకా అసలు రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. Goa లో ప్రతి రిసార్ట్ ఇలా ఉంటుందని కాదు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా ఇలా ఉంటుంది. మేము ప్రజెంట్ ఉంటుంది అయితే ఇలా ఉంది రిసార్ట్. ఎలా ఉంది, మీకు నచ్చిందా అనేది కామెంట్ చేయండి. ముందు ముందు అయితే Goa లోని మేము ఎక్కడెక్కడ ఏ ప్లేస్కి వెళ్ళామో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. తప్పకుండా చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకా చాలా మంది లక్కీ పాపను కూడా అడుగుతున్నారు కదా. సో ఫ్రెండ్ చూసారు కదండి, ఎలా అనిపించింది Goa లోని మా ప్రజెంట్ ఉన్న బెడ్రూమ్ టూర్ అన్నమాట, Room Tour ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, ఎలా అనిపించిందో లైక్ చేసి subscribe. Thank you very much for watching.